ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
మెగా జాబ్ మేళాకు విశేష స్పందన. ఈరోజు స్వర్గీయ భద్ర గోపాల కృష్ణారెడ్డి గారి జయంతి సందర్భంగా స్కిల్ డెవలప్మెంట్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మెగా జాబ్ మేళా నిర్వహించడం దగ్గర నుండి అన్ని ఏర్పాట్లు చేసిన శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి గారు ఈ రోజు ఉదయం జాబ్ మేళాను తిరుపతి జిల్లా కలెక్టర్ మరియు రాష్ట్ర యాదవ్ సంఘ సంక్షేమ కార్పొరేటర్ చైర్మన్ నరసింహ యాదవ్ గారితో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించిన శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి గారు.
ఫ్రీ ఫీజు కానీ ఇక్కడే ఉంటాయి కాబట్టి అందరూ రిజిస్ట్రేషన్ చేసుకొని ఇంటర్వ్యూస్ అటెండ్ అయ్యి తర్వాత ఎమ్మెల్యే ద్వారా ఆఫర్ లెటర్ తీసుకొని ఇంటికి వెళ్ళండి.
స్టూడెంట్స్ రావడం జరిగింది. ఎస్ఎస్ కళ్యాణ మండపంలో రెండు మండపాలు బుక్ చేసుకొని వాళ్ళ భోజనాలు అవన్నీ ఏర్పాటు చేసి హెచ్ఆర్స్ కూడా అందరూ కూడా 1 1 ఇన్వైట్ చేయడం జరిగింది. శ్రీ సిటీ నుంచి, కాళహస్తి చుట్టుపక్కల, హైదరాబాద్ నుంచి, బెంగళూరు నుంచి, చెన్నై నుంచి అన్ని కంపెనీస్తో కోఆర్డినేట్ చేయడం జరిగింది. అలానే స్కిల్ డెవలప్మెంట్ కూడా, ఆంధ్ర స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళు కూడా కోఆర్డినేట్ చేసుకొని ఎవరికైతే జాబ్స్ రాలేదు వాళ్ళందరూ కూడా స్కిల్ డెవలప్మెంట్ చేసే ప్రోగ్రామ్ పెట్టాము. అలానే కాళహస్తిలో ఏదైతే గవర్నమెంట్ హాస్పిటల్ ఉందో దాంట్లో ఆటోమేటిక్ బెడ్స్ కూడా కొన్నాం. అది లాంచింగ్ ఉంది. ఆరో వ్యాన్ కూడా పెట్టించాం, అది లాంచింగ్ ఉంది. అటనే మార్నింగ్ కూడా వార్డ్ నెంబర్ 23 రోడ్డు కూడా ఒకటి స్టార్ట్ చేశాం. అన్ని చోట్ల అన్నదానాలు కావచ్చు, రకరకాలుగా కార్యక్రమాలు ఈరోజు నాన్నగారు పుట్టినరోజు మీద చేయడం జరిగింది. నిజంగా నా బెస్ట్ ఫ్రెండ్, నా మెంటారు నాన్నగారు లేకపోవడం అనేది బాధాకరమైన విషయం. అయినా ఆయన స్ఫూర్తితోని, ఆయన చేసిన మంచి పనులతోని ఈరోజు కాళహస్తి ఇంత ఆనందంగా ఉందంటే చంద్రబాబు నాయుడు దయ, బొజ్జల గోపాలకృష్ణ గారి కష్టం రెండు కలిపి ఈరోజు ఏదేవిధంగా కాళహస్తిలో 40 పైచిలుకు కంపెనీస్ ఈరోజు రావడానికి కారణం ఏకైక మనిషి చంద్రబాబు నాయుడు అయితే, దానికి రూపురేఖలు దిద్ది ల్యాండ్ ఇచ్చి మరి మా దగ్గర తేవాలని చెప్పి గట్టి పట్టుబట్టి తెచ్చిన నాన్నగారు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు ఆయన ఏ లోకాలున్నా ఈరోజు ఆనందంగా ఉండాలని చెప్పి ఆశిస్తున్నాను. అలానే ఈరోజు జాబ్ మేళాలో ఎంతోమంది పిల్లలు రావడం జరుగుతుంది. ముఖ్యంగా ఓన్లీ మా కాళహస్తి నియోజకవర్గం వరకే ఈరోజు జాబ్ మేళా పెట్టడం జరిగింది. ఈసారి నా ఆలోచన ఏంటంటే దగ్గర దగ్గర ఒక 200 కంపెనీస్, 200 కంపెనీస్ పైచిలుకు మరి అందరినీ తీసుకొచ్చి ఓవరాల్ జిల్లా లెవెల్లో పెడితే ఎలా ఉంటుంది అని చెప్పి ఆలోచన చేస్తా ఉన్నాం. ఈసారి లోకేష్ అన్న గారి ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సుల మేరకు ఏదో ఒక మంచి డేట్ ఫిక్స్ చేసుకొని ఒక 200 కంపెనీస్ తగ్గకుండా చిత్తూరు జిల్లాలో మొత్తం కూడా తిరుపతి హబ్గా పెట్టుకొని బ్రహ్మాండంగా మరి జాబ్ మేళా చేయాలని చెప్పి ఆశగా ఉంది. తప్పకుండా అది లోకేష్ అన్న గారితో మాట్లాడుకొని ఏ రకంగా చేయాలో మరి బ్రహ్మాండం చేస్తాం. అట్నే స్పాట్ అపాయింట్మెంట్స్ అని పెట్టారు. ఎవరైతే ఈరోజు పిల్లలు వచ్చారో వాళ్ళందరికీ కూడా ఈరోజు 4 గంటలకి మళ్ళీ మీ ప్రెస్ మీట్లో రావాలా. ఎందుకంటే దగ్గర చుట్టుపక్కల మా జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు అందరినీ కూడా రమ్మని చెప్పాను. 5-6 మంది వస్తామని చెప్పారు. వాళ్ళందరితో కూడా ఈరోజు మధ్యాహ్నం 4 గంటలకి మరి ఈ జాబ్ మేళాలో స్పాట్ ఏవైతే అపాయింట్మెంట్స్ లెటర్స్ ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పి ఒక సంకల్పంతో ఈరోజు 4 గంటల నుంచి 5 గంటల మధ్యలో మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇవన్నీ కూడా చేస్తాం. అట్నే మళ్ళీ ఈరోజు ఇదే రోజు ఒక మెడికల్ క్యాంప్ కూడా పెట్టాము. మెడికల్ క్యాంప్లో మళ్ళీ ఎంజిఎం హాస్పిటల్ వారు, దాని తర్వాత అగర్వాల్ క్లినిక్స్ వాళ్ళు, ఇద్దరు కూడా వాళ్ళు స్పాన్సర్ చేయడం జరిగింది. వాళ్ళు మరి బ్రహ్మాండంగా ఆల్రెడీ మా టీడీపీ ఆఫీస్లో 3-4 క్యాంపులు పెట్టారు. అట్లనే మా గవర్నమెంట్ తరఫున మెడికల్ క్యాంపులు పెట్టారు. సో ఈ 3 క్యాంపులు బ్రహ్మాండంగా ఫుల్గా ఉన్నారని చెప్పారు పేషెంట్స్. అన్ని కూడా బాగా చేస్తున్నారు. వచ్చే రోజుల్లో కూడా కాళహస్తిలో పెను మార్పు చూడబోతున్నాం. ఈ 9 నెలలు చేసింది ఒక లెక్క, వచ్చే సంవత్సరంలో చేసి చేయబోయే ఒక లెక్క. నెక్స్ట్ 6 నెలల్లో నేను మీకు తెలిసి టైం కూడా పెడతాను. 6 నెలల్లో దగ్గర దగ్గర 9 నుంచి 10 కంపెనీలు కాళహస్తి రాబోతున్నాయి. ఆ కంపెనీస్ అన్ని డీటెయిల్స్ కూడా తర్వాత ఇస్తాను. ఎందుకంటే ఆ ల్యాండ్ ఈరోజు ఇప్పుడు కూడా కలెక్టర్ గారు లేరు, అదే పని మీద ల్యాండ్ చూపించడానికి. సో పెద్ద కంపెనీస్ 9 నుంచి 10 కంపెనీలు రాబోతున్నాయి. అవన్నిటి కూడా ఆహ్వానిస్తున్నా. ఇక రిలయన్స్ మా దగ్గరకు వచ్చిన విషయం తెలిసిందే, కానీ అది వేరే జిల్లాకి వెళ్ళిపోయింది. కానీ ఇక్కడ రిలయన్స్ వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇక్కడ కూడా వాళ్ళు సబ్ యూనిట్ ఒకటి పెడితే బాగుంటుందని చెప్పి. అంటే తోట అట్నే తొట్టంబేడులో కూడా ఎంతో ల్యాండ్ అవైలబిలిటీ ఉంది, కాళహస్తి రూరల్లో అవైలబిలిటీ ఉంది, రేణిగుంటలో అవైలబిలిటీ, వేల ఎకరాల అవైలబిలిటీ ఉంది. ఇవన్నీ కూడా మరి కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. ఈరోజు రాసిచ్చాం, కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. అందరినీ కూడా వచ్చే రోజుల్లో మనం ఉన్న పిల్లలకి 33% జాబ్ ఆపర్చునిటీ లోకల్ వాళ్ళకి ఇవ్వాలనేది నా లక్ష్యం. తప్పకుండా ఈ లక్ష్యాన్ని చేరుకునే దాంట్లో మా లోకేష్ అన్న తప్పకుండా మా ఆశీర్వాదం ఇస్తారని తెలియజేసుకుంటూ ఇది ఈ జాబ్ మేళ మా నాన్నగారికి అంకితం చేస్తూ సెలవు. జై హింద్, జై హింద్.